లోకాలను పాలించే ఆదిపరాశక్తి అమ్మవారిని కొలిచే విధంలో మనం వివిధ రకాలుగా పూజిస్తుంటాం. అందుకనే ముగ్గురమ్మల మూల పుటమ్మ అనుకుంటూ ఉంటాం. మహాకాళి, మహాసరస్వతి, మహాలక్ష్మి రూపంలో అమ్మవారు మనకి కావలసిన అన్ని ఐశ్వర్యాలు ప్రసాదిస్తారు. ఇక బాల త్రిపుర సుందరి రూపంలో బాలాదేవిగా కూడా మనకి దర్శనమిస్తారు. నరకాసులని, అసురులని చంపటానికి అమ్మవారు వివిధ రకాల అవతారాలను ఎత్తారు. దీనికి కారణం ఆవిడ అన్ని రకాల శక్తులని, అంటే ఈ ప్రపంచంలో మన నిజ జీవితంలో కూడా మనం ఎన్నో రకాల శక్తులను వాడుతుంటాం. విద్యతో మనం విద్యాలక్ష్మి ప్రసాదించిన శక్తితో మనం ధనాన్ని సంపాదిస్తాం. ఈ ప్రపంచానికి మంచి అనే లోక కళ్యాణం కోసం ప్రతి ఒక్కరూ తమ వంతు అస్త్రం విని వినిపిస్తుంటాం. ఇక విషయానికి వస్తే అమ్మవారు మనకి ఎన్నో విధాలుగా మనకి పరిచయం. అంటే ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, అభయలక్ష్మి. ఇది మహాలక్ష్మి రూపాల్లో కొంత కొన్ని రూపాలు. అలాగే మహాకాళి, మహా నవా మహాదుర్గ, ఇలా రకరకాలుగా దుర్గా అమ్మవారిని పూజిస్తూ ఉంటాం. అయితే మనకి చా మనలో చాలా మందికి తెలియని ఒక దేవత ఎవరు అంటే శీతలామాత. శీతలామాత అనేది నిజానికి ఉత్తరాది దేశంలో చాలా చాలా ప్రాచుర్యం కలిగిన ఒక పండగ, ఒక దేవత. అయితే మరి ఇక్కడ మన దక్షిణాది దేశంలో కూడా, అంటే దక్షిణ భారతదేశంలో కూడా సౌత్ ఇండియన్స్ కూడా ఎంతో గొప్పగా పూజిస్తుంటారు. అసలు ఎవరి శీతలామాత అంటే ఒకానొక సమయంలో ఊరి వెంబటి చాలా రకాల రోగాలు వ్యాపించేశాయి. ముఖ్యంగా ఈ వేసవి కాలంలో ఎన్ ఆ బయట ఉన్న వేడికి, లోపలున్న వేడికి చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు శరీరం అంతా వేడెక్కిపోయి చిన్న చిన్న పొక్కుల్లాగా వచ్చేసి అది వాళ్ళ మరణానికి దారితీసింది. అదే సమయంలో ఆ ఊరి జనాలందరూ కూడా అమ్మవారిని ప్రార్థించగా అక్కడ ఒక రాక్షసుడు ఉన్నాడని, ఆ రాక్షసుడు ఆ పిల్లల్ని చంపే వ్యాధి రూపంలో ఆ ఊరికి వచ్చాడని తెలుసుకున్న ఆదిపరాశక్తి శీతల అమ్మవారుగా అవతారం ఎత్తుతుంది. అయితే ఆ అవతారంలో ఆవిడ గాడిద మీద ఉంటుంది. అంతేకాకుండా చేతిలో చీపురు, ఇంకొక చేతిలో గంగా జలంతో ఆ రాక్షసుణ్ణి సంహరించి ఆ రోగాన్ని తరిమి కొట్టి శీతలామాతగా ఆవిడ అవతారం ఎత్తుతుంది. అందుకనే ఈ వేసవిలో శీతలామాతని పూజిస్తూ ఉంటారు. మరి మనకి శీతలామాత తెలియదు కదా అనుకుంటే మన ఇంట్లో ఉన్న దుర్గాదేవి ఫోటోకి కానీ, కాత్యాయని మాత ఫోటోకి కానీ, సంతోషి మాత ఫోటోనికి కానీ ఇలాగా అమ్మవారి స్వరూపంలో ఎవరికైనా సరే ఒక్కసారిగా మనసులో శీతల అమ్మవారిని తలుచుకుని మనం ప్రార్థిస్తే చాలు. మరి ఈ రోజున ఏం చేయాలి? ఈ రోజు అంటే ఇక్కడ విషయం ఏంటంటేనండి, ఈసారి శీతల సప్తమి అనేది రెండు రోజులుగా వచ్చింది. శీతల సప్తమి, శీతల అష్టమి రెండు రోజులుగా ఈ పూజలు అనేవి జరుగుతుంటాయి. అయితే శీతల సప్తమి రోజున మనం ఏం చేయాలనేది తెలుసుకుందాం. అష్టమి రోజున ఏం చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ అష్టమి అనేది ఎప్పుడు వచ్చింది అంటే ఇరవై ఎనిమిదో తారీఖు మార్చి గురువారం రోజున శీతల అష్టమిగా మనం పూజ చేసుకోవాలి. ఆ రోజు చేయవలసింది ఏంటి అంటే ఉదయాన్నే యథావిధిగా లేచి చక్కగా తలంటి స్నానం చేసుకుని ఆ తర్వాత దుర్గా అమ్మవారిని పూజించిన తర్వాత మనం చేయవలసింది కొద్దిగా సగ్గు బియ్యాన్ని తీసుకుని అది మనం సగ్గు బియ్యం పాయసంగా చేసి అమ్మవారికి నివేదన ఇవ్వాలి. ఈ యొక్క సగ్గుబియ్యం పాయసం ఎందుకు పెడతారు అంటే సగ్గుబియ్యం వంటికి ఎంతో చలవనిస్తుంది. అమ్మవారు ఈ కాలంలో బయట ఉన్న వేడిని లోపల ఉన్న వేడిని తగ్గించడానికి సగ్గుబియ్యాన్ని తీసుకోమంటారు. అందుకనే మొదటిగా సగ్గుబియ్యాన్ని అమ్మవారికి నివేదించి ఈ సగ్గుబియ్యాన్ని ఇంటిల్లి పాది ముఖ్యంగా చిన్న పిల్లలకి వృద్ధులకి ఈ సగ్గుబియ్యం పాయసం పెడితే ఈ వేడితో కూడిన అంటే ఈ వేసవి కాలంలో వచ్చే ఎటువంటి రోగాలు కూడా రాకుండా ఆ అమ్మవారు మనల్ని కాపాడతారు. మరి విన్నారు కదండి శీతలమాత పూజ. ఇలాంటి ఎన్నో రకాల భక్తి విశేషాల కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.